ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. త్రైలింగస్వామి అంతిమ భాగము కొనసాగింపు. ఒకనాడు స్వామి వీధిలో పోతుండగా ఒక తుంటరి పిల్లవాడు స్వామి మర్మాంగం పట్టుకొని గుంజినాడు. అది కొన్ని గజాల మేర సాగితే వాడు భయపడి విడిచి పారిపోయినాడట. స్వామిని పరీక్షించటానికి దుండగులు కొందరు పాలంటూ సున్నపు నీటి బాల్చీ ఇస్తే స్వామి నిర్లిప్తంగా తాగివేసి దుండగులకు బుద్ధి చెప్పి ఆ సున్నపు నీరంతా మూత్రించినారట. ఒకనాడు విజయనగరం రాజుగారి ప్రాసాదం ముందు నుండి స్వామి పోతుంటే చూచిన రాజు స్వామిని లోనికి తీసుకుని పోయి గౌరవించి నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలతో అలంకరించి స్వామిని సాగనంపారు. స్వామి బయటికి రాగానే కొందరు దొంగలు ఆ వస్తువులు వస్త్రాలు గిల్లుకొని పారిపోయినారు. వెంటనే రాజువారిని పట్టి తెప్పించి స్వామి ముందు నిలబెట్టి వీరికేమి శిక్ష అని అడిగితే స్వామి క్షమయే శిక్ష అన్నారు. తనకు ఆ వస్తువులు అక్కర్లేదన్నారు. నిరీహులు నిస్పృహులైన దిగంబర స్వామికి మాణిక్యాలు కూడా మట్టితో సమానం కదా. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో రామకృష్ణ పరమహంస కాశీకి వచ్చినప్పుడు తమ మేనల్లుడు హృదయనాథ్తో కలిసి స్వామిని దర్శించారు. స్వామి పరమహంసను సగౌరవంగా ఆహ్వానించి పక్కన కూర్చుండబెట్టుకొని ఆతిథ్యపూర్వకంగా నస్యపుకాయ ఇచ్చినారట. నిరీహులు నిస్పృహులు అయిన త్రైలింగ స్వామిని శ్రీరామకృష్ణులు హృదయనాథకు చూపుతూ నడయాడే విశ్వనాథుడు అని వర్ణించినారు. రామకృష్ణులు మరొకసారి అర్ధమడుగు పాయసం వండించి తీసుకుపోయి స్వహస్తాలతో త్రైలింగ స్వామివారికి తినిపించారు. పరమహంస స్వామిని ఈశ్వరుడు ఏకమా అనేకమా అని అడిగితే సమాధిలో ఉండి చూస్తే ఏకమని, వ్యావహారిక జ్ఞానావస్థలో ఉండి చూస్తే అనేకమని సైగలతో సమాధానం చెప్పారు త్రైలింగస్వామి వారు. రామకృష్ణుడు తన మేనల్లుడికి స్వామిని చూపిస్తూ ఇదే నిజమైన పరమహంస స్థితి అన్నారు. పరమహంస మరొకసారి త్రైలింగస్వామిని తమ బసకు ఆహ్వానించి అఖండ గౌరవంతో ఆతిథ్యమిచ్చారు. సిద్ధయోగుల మహిమలను, అద్భుతాలను సరుకు చేయని రామకృష్ణ పరమహంస అనేక అద్భుతాలు ప్రదర్శించిన త్రైలింగస్వామిని అంతగా గౌరవించినారంటే వాటిని మించిన ఏదో గొప్పతనం స్వామిలో ఉన్నదన్నమాట. త్రైలింగస్వామి తమ గొప్పతనం చాటుకోవటానికి కానీ లేదా ప్రదర్శన కోసం కానీ ఈ అద్భుతాలు ఎప్పుడూ చేయలేదు. అవి ఆయన కారుణ్యభావానికి ఉదాహరణలు. దుఃఖార్తుల కన్నీటితో ఆయన కరిగిపోయినాడనటానికి తార్కాణాలు, లేదా పొగరుబోతుల అహంకార స్వభావుల కన్నులు తెరిపించటం కోసం చేసిన అద్భుతాలు అనుకోవాలి. స్వాత్కర్ష కోసం బ్లావెట్స్కీ, ఆల్కాట్లు బొంబాయిలో ప్రదర్శించిన మహత్తులను స్వామి అందుకే ఆమోదించలేదు. పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో పృథ్వీగిరి శిష్యుడు, తనకు గురుబంధువు అయిన విద్యానంద స్వామి వారణాసికి వచ్చి రాజఘాట్లో బస చేసి ఒకనాడు త్రైలింగస్వామిని దర్శింపవచ్చినారు. అప్పుడు త్రైలింగస్వామి భక్తులతో శిష్యులతో పరివేష్టితులై కొలువు తీరి ఉన్నారు. విద్యానందులను చూడగానే త్రైలింగస్వామి లేచి నిలుచుండి సగౌరవంగా ఆలింగనం చేసుకున్నారు. చాలాసేపు అట్లాగే కౌగిలింతలో ఉండి ఆ ఇద్దరూ అందరూ చూస్తుండగా అదృశ్యులైపోయారు. అక్కడున్న వాళ్ళందరూ అరగంట అట్లాగే ఉన్నారు. అప్పుడు స్వామి ఒక్కరే మరలా ప్రత్యక్షమైనారు. గురుబంధువును రాజఘాట్లో దించి అక్కడి వారికి దర్శనమిచ్చి సంతుష్టులను చేసి వచ్చినామన్నారు. త్రైలింగస్వామి తమ అవతారం చాలించిన ఘట్టం కూడా చాలా అద్భుతమైనది. స్వామి జీవిత చరిత్ర రచయిత ఉమాచరణ ముఖోపాధ్యాయకు ఆరేండ్ల ముందే స్వామి తాము దేహం చాలించే విషయం చెప్పారు. ఆరేండ్ల తరువాత ఒకనాడు స్వామి గంటల తరబడి గంగావిహారం మనసారా చేసి వచ్చి ఉన్నట్టుండి తాము దేహం చాలిస్తున్నామని, ఈ దేహానికి వీడ్కోలు చెప్పండని అనుచరులకు చాటారు. స్వామిని ముప్పై రెండేళ్లు సేవించిన నమ్మిన బంటు మంగళదాస్ కన్నీరు మున్నీరై భావితరాల భక్తుల పూజల కోసం స్వామివారి రాతి విగ్రహం చేయించుకోవటానికి మరికొంత వ్యవధికై ప్రార్థించినాడు. స్వామి అతని కోరికను మన్నించి నెల దినాలు గడువు ఇచ్చారు. అనుచరులు దూరదూర ప్రాంతాల భక్తులందరికీ స్వామి తెరమరుగైపోతున్నారని వార్త అందించారు. అస్సాం గోలాఘాట్లో పనిచేస్తున్న ఉమాచరణ ముఖోపాధ్యాయ హుటాహుటిగా స్వామి సన్నిధికి చేరాడు. భోలానాథ్, సదానందు, బ్రహ్మనాథ్, కాళీచరణ్ ప్రభుత్రులు వచ్చారు. పది దినాల ముందు స్వామి పంచగంగా ఘట్టంలో ఒక స్థలం ఎంపిక చేసి చిన్న భూగృహం నిర్మింపజేసుకున్నారు. మరునాడు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల మధ్యన భూగృహంలోనికి పోయి తలుపు వేయించుకున్నారు. తామై తలుపు తట్టేదాకా బయట నుండి ఎవరూ తలుపులు తీయవద్దన్నారు. ఈలోగా స్వామివారి నల్లరాతి విగ్రహం సిద్ధమైంది. మధ్యాహ్నం మూడు గంటల దాకా స్వామి యోగ సమాధిలో ఉండి తామై ఈవలికి వచ్చారు. అందరికీ వీడ్కోలు చెప్పారు. హితోపదేశంతో సైగలతోనే చేశారు. హారతులు అందుకున్నారు. మరలా యోగాసనంలో కూర్చుండి ఆ సాయంకాలమే బ్రహ్మరంధ్రం భేదించుకొని విశ్వచైతన్యంలో త్రైలింగస్వామి వారు విలీనమైపోయారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం సర్వజిత్నామ సంవత్సరం పుష్యశుద్ధ ఏకాదశి సోమవారం పుణ్యదినాన ఇరవై ఆరు పన్నెండు పద్దెనిమిది వందల ఎనభై ఏడు త్రైలింగస్వామి తమ లీలానాటక ప్రదర్శనకి తామే తెరదించుకున్నారు. స్వామివారు ముందే ఆజ్ఞాపించిన విధంగా వారి శరీరాన్ని చెక్కపెట్టెలో పెట్టి తాళం వేసి అసి నుండి వరుణదాకా త్రిప్పి నిర్దేశించిన స్థానంలో గంగా ప్రవాహంలో విడిచారు. కాశీ గంగాఘట్టంలో వేల జనులు కుమికూడి ఈ చర్మదృశ్యం చూచి స్వామికి నివాళులర్పించారు. నాటి నుండి ఆ మఠంలో వారి విగ్రహానికి నిరంతరము అర్చనలు జరుగుతూనే ఉన్నాయి. స్వామివారి సవతి తమ్ముడు శ్రీధరుని కొడుకు సన్యాసి పరమానంద స్వామి చిత్రపటం కూడా ఆ మఠంలో ఉంది. పాతంజల యోగంలో విభూతిపాదంలో పేర్కొన్న అణిమా జ్యేష్ఠసిద్ధులకు కుంభకయోగిగా ప్రసిద్ధులైన త్రైలింగస్వామి వారు పరమోదాహరణమని యోగశాస్త్ర నిపుణుల తీర్మానం.
త్రైలింగస్వామి సంస్కృతంలో రచించిన మహావాక్యరత్నావళి వ్యాఖ్య వంగలిపిలో ముద్రితమై కూడా ఆంధ్రులకు అందుబాటులో లేకపోవటం విచారకరం. స్వామివారి మహావాక్యరత్నావళి వ్యాఖ్యతో పాటు ఉమాచరణ ముఖోపాధ్యాయ, శంకర్నాథ్ ఇద్దరూ వ్రాసిన బెంగాలీ చరిత్రలు కూడా తెలుగులోనికి అనువదింపజేసుకున్న నాడే తెలుగు జాతికి నిండు గౌరవము. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.